గ్లోబల్ hospitality రంగంలో ప్రముఖ సంస్థ అట్మాస్ఫియర్ కోర్ కంపెనీ ప్రతినిధులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. ఆ సంస్థ దక్షిణాసియా ఎండీ సౌభాగ్య మహపాత్ర, గ్రూప్ ఎండీ సలీల్ పాణిగ్రాహితో ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించారు. ఏపీలో ఆధునిక పర్యాటక రంగం అభివృద్ధి, ప్రీమియం లగ్జరీ హోటళ్ల విస్తరణ వంటి అంశాలపై మాట్లాడారు. తిరుపతి, విశాఖపట్నం, అమరావతిలో అట్మాస్ఫియర్ కోర్ చేపట్టిన మూడు ప్రాజెక్టులు వచ్చే మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని అట్మాస్ఫియర్ కోర్ సంస్థ ప్రతినిధులు వెల్లడించారు. ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసేందుకు సహకారం అందిస్తామని సీఎం తెలిపారు. గండికోటలో అడ్వెంచర్ రిసార్ట్స్, అరకు, అనంతగిరిలో హిల్ రిసార్ట్స్ ఏర్పాటుకు ఆలోచన చేయాలని సీఎం కోరారు. బొబ్బిలి, విజయనగరం ప్యాలెస్లను పరిశీలించి వాటిని పర్యాటకంగా ఎలా అభివృద్ధి చేయవచ్చనే దానిపై సూచనలివ్వాలన్నారు. రిషికొండలో వరల్డ్ క్లాస్ రిసార్ట్స్ నిర్మించేందుకు అట్మాస్ఫియర్ కోర్ ప్రతినిధులు ఆసక్తి కనబరిచారు. ఈ సమావేశంలో పాల్గొన్న మంత్రి Kandula Durgesh, tourism corporation chairman Nukasani Balaji, tourism శాఖ ఉన్నతాధికారులు అజయ్ జైన్, ఆమ్రపాలి పాల్గొన్నారు.